హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మన వీడియోస్ ఎప్పుడు చూస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచి మంచి కామెంట్స్ పెడుతూ లైక్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ ఇచ్చేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి లైక్ ఒక సపోర్టర్ లాగా లెక్కేసుకుంటానండి. ఇంకా లైక్స్ వల్ల మనకి కొంచెం లైక్స్ పెరగడం వల్ల వీడియోకి యూట్యూబ్ అనేది మన వీడియోని ఇంకో కొంతమందికి రికమెండ్ చేస్తుంది అనమాట. అలా వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి సండే రోజు వీడియో అనమాట. ఇంకా సండే అంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండి, హడావిడి ఇది అది అంటూ ఇంకా ఇంట్లో పనే సరిపోతుంది. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అన్న పదం ఎలా వచ్చిందో నాకైతే తెలియదు, కానీ మిగతా రోజుల కన్నా ఆదివారం రోజే ఎక్కువ పని ఉంటుందండి ఆడవాళ్ళకి. ఎందుకో చెప్పనా? ఫస్ట్ అయితే పిల్లలు ఇంట్లో ఉంటారు. ఇంకా ఆదివారం కదమ్మా ఏదైనా స్పెషల్ చేయి అంటారు. అలాగా స్టార్ట్ అవుతుందన్నమాట ఆదివారం ఉదయం లేచిన వెంటనే పని. ఇదే ఉత్తి రోజుల్లో అనుకోండి, వాళ్ళకి లంచ్ బాక్స్ ఏదో హడావిడి హడావిడిగా వంట చేసేసి టైంకి కరెక్ట్గా 8, 8:30 కల్లా మ్యాక్సిమం పిల్లలందరూ ఎంత లేట్ అయినా 8:30 లోపే పిల్లలందరూ స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా లోకల్గా ఉంటే 9కి వెళ్తారనమాట. అక్కడి నుంచి మనకి ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుంటాం తప్పితే అంత పెద్ద హడావిడి హడావిడి పడిపోయే పనులైతే నెమ్మదిగా చేసుకుంటాం కదా. అదే ఆదివారం అనుకోండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు పని కిందే ఉంటుందన్నమాట. నాకైతే అలాగే ఉంటుంది, మీకైతే ఎలా ఉంటుందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ లేచిన వెంటనే కొంచెం ఆదివారమే కదా అని చెప్పి లేటుగా కొంచెం బద్ధకంగా లేస్తూ ఉంటాము. మిగతా రోజుల కన్నా కొంచెం లేటుగా ఒక అరగంట గంట లేటుగానే లేస్తాము. లేచిన వెంటనే ఏం చేస్తాము, హడావిడి హడావిడిగా పని స్టార్ట్ చేస్తాం. అదే స్కూల్ డేస్లో అనుకోండి, పిల్లలకి లంచ్ బాక్స్ ఉండాలి, పూజ చేసుకోవాలి, ఇలాగా అలాగా అని చెప్పి కొంచెం త్వరగా లేచిన పని అయితే కరెక్ట్ టైంకి అన్నీ కూడా టకటకా అయిపోతూ ఉంటాయి. బ్రేక్ఫాస్ట్ ఏంటి, లంచ్ ఏంటి, అన్నీ కూడా టైంకి అయిపోతూ ఉంటాయి అన్నమాట. అదే పిల్లలకి ఆదివారం సెలవు అనుకోండి, కొంచెం లేట్గా లేస్తాం కదా, అలాగే బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోతుంది, లంచ్ లేట్ అయిపోతుంది. ఇంకా దాంట్లో కొంచెం సండే కదా అని స్పెషల్గా ఏదైనా వండుదాము అనుకుంటే వంటగదిలోనే సరిపోతుందన్నమాట సాయంత్రం వరకు కూడా. లోపు ఇంట్లో పిల్లలు ఉంటారు కదండి, కుదురుగా ఉంటారా చెప్పండి, అల్లరి పిడుగుల్లాగా ఇంకా అదని ఇదని చెప్పి మొత్తం ఇల్లంతా నానా గత్తర చేస్తారు. ఇంకా దాంట్లో మా లక్కోడైతే అస్సలు చెప్పుకోకర్లేదు. ఆదివారం వచ్చిందంటే ఇంకా వీర లెవెల్లో అల్లరి చేస్తుంది అనమాట, కనిపించదు అస్సలు మా లక్కోడైతే. ఇలా చూస్తే అలా మాయమైపోతుందండి. ఇప్పుడే చూశాను కదా అనుకుంటాను, ఈలోపు డింగు డింగుమంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతుంది వాళ్ళ చిన్నమ్మ ఇంటికి, లేకపోతే ఈ పక్కన వాళ్ళ ఇంటికి, ఆ పక్క వాళ్ళ ఇంటికి, అందరింటికి వెళ్ళి కవర్ చేసుకుని వస్తుంది అనమాట. అలా ఉంటుంది మళ్ళీ కూడా ఎక్కడ ఉందని లక్కీ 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 అని అరవడమే సరిపోతుందండి. ఎవరో ఒకరు విని ఇక్కడే ఉంది ఇక్కడే ఉంది అంటూ ఉంటారు, ఇటుపక్క వాళ్ళు కానీ అటుపక్క వాళ్ళు కానీ. అలా ఉంటుందన్నమాట మా లక్కోడితో. ఇంకా భయం కదండి, బయట పిల్లలు అది తిరగడం అది కూడా భయం కదా. అందుకనే అస్తమాను చూసుకుంటూ వంటగదిలోంచి బయటకు వస్తూ ఎక్కడుందో అని చూసుకుంటూ ఉంటాను. మా వాడు మ్యాక్సిమం చూసుకుంటాడు ఎక్కడుంది అని చెప్పి, వాళ్ళ చెల్లిని చూసుకుంటూ ఉంటాడనమాట. అదే ధైర్యం మా వాడు ఉన్నాడని చెప్పి. అలా పిల్లలతో ఇంట్లో పనులతో ఆదివారం అంతా ఇలా అయిపోతుందండి. కానీ పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేస్తాం కదా, అది మట్టుకు బాగుంటుందన్నమాట. ఏదైనా బయటికి వెళ్ళామనుకోండి ఈ పనులన్నీ తప్పి సరదాగా ఉంటుంది. బయటికి వెళ్ళకపోతే మట్టుకు ఇంట్లో అయితే ఈ పనులన్నీ కామన్ అనమాట, ఎప్పుడు ఉండే కన్నా ఎక్కువనే ఉంటాయి పనులు. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్కి చపాతీ అయితే చేస్తున్నాను. మా వాడైతే పూరి చేయమన్నాడు. పూరి వద్దులేమ్మా, ఆయిల్ ఫుడ్ కదా, చపాతీ చేసేస్తానులే అని చెప్పి చపాతీ చేశానన్నమాట. ఇంకా నేనైతే ఈవేళ పూజ అయితే చేసుకోలేదండి, మా హస్బెండే చేసుకుంటారు, సండే కదా. ఇంకా నేనైతే తులసమ్మ దగ్గర కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టేశాను. మా ఆయన అయితే పూజ చేసుకుంటున్నారు. ఈలోపు పిల్లలకి టిఫిన్ వేసి పెట్టేశాను అనమాట. కోడైతే ఇంకా నిద్ర లేవలేదండి, ఎందుకు ఈవేళ చాలాసేపు పడుకుంది. మామూలుగా పిల్లలు ఏం చేస్తారు, స్కూల్ టైంలో లేట్గా లేస్తారు. అదే స్కూల్ లేని టైంలో మట్టుకు ఊరికి ముందు లేచిపోతారనమాట. 6 గంటలకే లేచి రెడీగా కూర్చుంటారు బయట అల్లరి చేయడానికి. కానీ ఈవేళ లక్కోడు ఎందుకో అస్సలు లేవలేదనమాట, పడుకునే ఉంది. సర్లే ఈవేళ సండే కదా, బలవంతంగా లేపడం ఎందుకు, ఎప్పుడు లేస్తే అప్పుడే లేస్తుందిలే అని చెప్పి వదిలేసాం. కరెక్ట్గా 9:30కి లేచింది మేడం గారు. ఎందుకో మత్తుగా పట్టేసింది నిద్ర. కొంచెం చలిగా కూడా ఉంటుంది కదండి బయట, వాతావరణాన్ని బట్టి కొంచెం బాగా నిద్ర పట్టేసింది అనమాట లక్కోడికైతే. ఇంక పడుకుంది కదా అని చెప్పి ఈలోపు నేనైతే మా వాడికి టిఫిన్ వేసి ఇచ్చేసాను. తర్వాత నేనైతే టీ పెట్టుకున్నాను. మా ఆయన పూజ కూడా అయిపోయింది. ఆయన కోసం అయితే పాలు కలిపేసి ఇచ్చేసాను అనమాట. మా హస్బెండ్ వచ్చేసి చపాతీ తినరండి, ఆయనకి కొంచెం వేడి చేస్తుంది అని చెప్పి తినట్లేదనమాట. మసాలా ఫుడ్స్ కానీ ఇంకా ఇలా చపాతీలు కానీ ఎక్కువ తినరండి, మామూలుగానే తినరు. చపాతీ నైట్ టైం ఎక్కువ చపాతీయే చేసేదాన్ని, అది కూడా ఈ మధ్య మానేశాను, వేడి చేస్తుంది వద్దని చెప్తున్నారు. మా హస్బెండ్ వాళ్ళు నా పెళ్ళికి ముందు నుంచే మసాలా ఫుడ్లన్నీ ఎక్కువ తినేవారు కాదండి. పెళ్ళైన తర్వాత నేను వండడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కొంచెం మసాలా ఫుడ్లు అవి తింటున్నారు. కానీ మా పెళ్ళికి ముందు అయితే అస్సలు మా అత్తయ్య గారు మసాలా అనేది చాలా తక్కువ వండేవారంట. నాన్ వెజ్ కర్రీస్లో కూడా మసాలా తక్కువ వేసుకుని వండుకునేవారంట. ఎందుకంటే బాగా వేడి చేసేస్తుందంట వాళ్ళకి మసాలా తింటే పడదంట. అందుకని చెప్పి మసాలా ఫుడ్లు బాగా తక్కువ వండేవారు. తర్వాత నేను కొంచెం కొంచెంగా అలవాటు చేశాను. కానీ ఈ 4 డేస్ నుంచి 5 డేస్ నుంచి కొంచెం బాగా వేడి చేస్తుంది వద్దని చెప్పారనమాట. సర్లే కొంచెం తగ్గిన తర్వాత పెట్టచ్చులే అని చెప్పి ఇంకా మానేశాను అనమాట. నేను కూడా కార్తీక మాసం కదండి, ఎక్కువ మసాలా ఫుడ్స్ అవి వండట్లేదు. ఒకవేళ వండినా కానీ మా హస్బెండ్కి వేడిగా ఇంకో కూర వండుతున్నాను అనమాట.
ఆయన టేస్ట్లు నా టేస్ట్లు చాలా చాలా విడిగా ఉంటాయండి. నేనేమో బాగా కారం మసాలా ఫుడ్స్ ఇంకా బయట స్ట్రీట్ ఫుడ్స్ బాగా ఇష్టపడతాను. ఆయనేమో ఇంట్లో ఫుడ్సే తింటారు. ఇంకా మసాలా ఫుడ్స్ అయితే అస్సలు తినరు. ఇంకా లైట్గా ఉండే ఫుడ్స్ తింటారనమాట. అలా ఉంటుంది. మా లక్కోడు కూడా సేమ్ అదే బాణీలో ఉంటుంది, వాళ్ళ డాడీ బాణీలోనే ఉంటుంది. మా బన్నీగాడు అంటే మా వాడు నేను మాత్రం ఈ బాణీలో ఉంటామన్నమాట. ఎక్కువ బయట ఫుడ్స్, స్ట్రీట్ ఫుడ్స్, ఇంకా చపాతీలు, మసాలా కర్రీస్, బిర్యానీస్ బాగా ఇష్టంగా తింటాము. కానీ మా హస్బెండ్ గురించి ఈ మధ్య బాగా తగ్గించేసాను. ఇంట్లో పిల్లలేమో సరిగ్గా తినరు, ఆయన కూడా తినకపోతే నేను ఒక్కదాన్ని తినాలి కదండి, అందుకని చెప్పి చేయబుద్ధి కావట్లేదు. అందులో హస్బెండ్స్ తినకపోతే మనకు కూడా అంత తినాలి అనిపించదు కదండి. వాళ్ళు తింటే మనం కూడా కొంచెం బాగా తింటాము, వాళ్ళు తినకపోతే ఎందుకో తినాలి అనిపించదు. ఇంకా అందుకని చెప్పి వండట్లేదు అనమాట సరిగ్గా. ఇంకా మా వాడైతే టిఫిన్ తినేసి ప్రైవేట్కి వెళ్ళిపోయాడు. నేను కూడా టీ తాగేసాను. టీ తాగేసి చపాతీ అయితే చేసుకున్నాను. మా హస్బెండ్కి వచ్చేసి రాగి జావ చేశాను అనమాట. డైలీ కంపల్సరీ రాగి జావ ఉండాలండి. బ్రేక్ఫాస్ట్ అయితే ఏం తినరనమాట, రాగి జావ ఒకటే తాగుతారు. అందుకని చెప్పి ఆయన కోసం అయితే రాగి జావ కాసాను. మనకి అంత మంచి హ్యాబిట్స్ అంటే ఎలాగా, అందుకని చెప్పి నేనైతే చపాతీ చేసుకుని దీనిపైన మొన్న దెబ్బకాయ పచ్చడి చేశాను కదా, ఇది చపాతీలో కూడా బాగుంటుందని చెప్పాను కదండి. నేనైతే ఇలాగా చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసేసుకుని ఇలా కోసుకుని తింటాను అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్, తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందన్నమాట. మనకి ఒక జామ్ అప్లై చేసుకుని తిన్నట్టు ఉంటుందన్నమాట. నేను తింటుంటే మళ్ళొక్కడైతే లేచింది, వచ్చి ఇది ఏదో తినేస్తుంది అని చూస్తుంది. పెడితే వద్దందనమాట. ఇంకా బ్రష్ చేయించేసి దానిమ్మ అడిగిందని చెప్పి దానిమ్మ గింజలు ఒలిచేసి ఒక ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను. ఉదయం ఎక్కువ ఫ్రూట్స్ తింటదండి లేచిన వెంటనే, కమలా కానీ యాపిల్ కానీ దానిమ్మ కానీ తింటది. మంచి హ్యాబిట్టే కదా అని చెప్పి ఇంకా లేచిన వెంటనే దానిమ్మ గింజలు అయితే ఒలిచేసి ఇచ్చేసాను. ఫస్ట్లో అయితే జ్యూస్ చేసేదాన్ని, దానికన్నా కూడా నవిలి తినటం చాలా మంచిదన్నమాట. అందుకని చెప్పి గింజలు ఇచ్చేస్తున్నాను. తినేసింది. తినేసిన వెంటనే బయటికి వెళ్ళిపోవాలన్నమాట. బండి మీద ఒక రౌండ్ వేసి రావాలి. సర్లే బాబు కూతురు ఇద్దరు ఒక రౌండ్ వేసి రండి, ఈ లోపు నేను వంటకి ఏం కావాలో అవి చూసుకుంటానని చెప్పి అన్నీ ఉల్లిపాయలు అవి తొక్కలు చేసుకుని పెట్టుకున్నాను. వీడియో తీయడానికి కొంచెం లెంత్ ఎక్కువ కాకుండా ఉంటుంది కదా అని చెప్పి, ఆల్రెడీ కొంచెం లెంత్ ఎక్కువైంది. నేను ఎంత లెంత్ పెట్టినా కానీ 4 నిమిషాలు 5 నిమిషాలకు మించి వీడియో అయితే ఎవరు చూడట్లేదండి. ప్లీజ్ సగం వీడియో అయినా చూడడానికి అయితే ట్రై చేయండి. మా హస్బెండ్ వచ్చిన తర్వాత వీడియో అయితే తీయమన్నాను. ఎందుకో నాకు ట్రైప్యాడ్తో కన్నా మా హస్బెండ్ తీసిన వీడియో క్లారిటీగా అనిపిస్తుంది. అందుకంటే జూమ్ చేసేటప్పుడు జూమ్ చేయడానికి, ఇంకా దూరం నుంచి తీయాలి అన్నప్పుడు దూరంగా వెళ్ళడానికి అది ఈజీగా అనిపిస్తుంది అనమాట. అది నేను స్టాండ్ పెట్టుకున్నాను అనుకోండి, అన్నీ ఫిక్స్ చేసుకొని మళ్ళీ జూమ్ చేసుకుని మళ్ళీ వెనక్కి పెట్టుకొని అన్నీ సర్దుకునేటప్పటికే సగం టైం దానికే పోతుందనమాట. మా ఆయన ఉన్నాడు అనుకోండి, ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఎలా కావలిస్తే అలాగా వీడియో తీయమని చెప్పచ్చు.
అంటే కెమెరామ్యాన్ శ్రీనివాస్తో కరుణ అనమాట, అలా ఉంటుంది. ఇంకా నేనైతే ఏం చేస్తున్నాను, సండే కదా ఏం స్పెషల్ చేస్తున్నాను అంటే వంకాయ బిర్యానీ అయితే చేస్తున్నానండి. మొన్న ఒక వీడియో చూసానండి వంకాయ బిర్యానీ అని. సర్లే కార్తీక మాసమే కదా, నాన్ వెజ్ తినట్లేదు కదా, వెజ్లో వెరైటీస్ ఏమైనా చెయ్యొచ్చు అని చెప్పి వంకాయ బిర్యానీ అయితే చేస్తున్నాను. అసలుకి పన్నీర్ బిర్యానీ చెయ్యాలి, కానీ ఈ వారానికి వంకాయ బిర్యానీతో ట్రై చేద్దాం కదా అని చెప్పి ఇంకా బిర్యానీ కోసం మసాలాలు అయితే వేపుకుంటున్నాను. నేను యాజ్ it is వాళ్ళు చెప్పినట్టే చేయట్లేదండి, దీంట్లో నా సొంత ప్రయోగం కూడా ఒకటి ఉంది. ఇది సగం వాళ్ళ రెసిపీ అయితే సగం నా రెసిపీ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మసాలాలు ఏం వేపుకున్నాను అంటే హోల్ మనకి బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవి వేసుకొని గసగసాలు, ధనియాలు ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. ఇంకా 2 స్పూన్ల నువ్వులు, 2 స్పూన్ల పల్లీలు కూడా వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత అది చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి, పొడి కొట్టుకోవాలి. ఈలోపు లక్కోడైతే మళ్ళీ నాకు చపాతీ కావాలంది, అందుకని చెప్పి దానికి చపాతీ రాసి మళ్ళీ దానిపైన ఇలా జామ్ అయితే పామందనమాట, దెబ్బకాయ పచ్చడి అది పామేసి ఇచ్చాను, అదైతే తింటుందనమాట. ఈలోపు నా మసాలా కూడా వంకాయకి పెట్టే మసాలా కూడా చల్లారిపోయింది. అవి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ కొట్టేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ కొట్టుకున్న తర్వాత దీంట్లోకి మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇందాక కోసి పెట్టుకున్నాను కదా ఆ ఉల్లిపాయలు, ఇంకా రెండే అంటే రెండే టమాటాలు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత టమాటాలు కూడా వేసుకొని, మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే పర్వాలేదు, లేకపోతే అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకొని కొంచెం కచ్చాబచ్చాగా మిక్సీ అయితే పట్టుకోండి. దాంట్లోనే టేస్ట్కి సరిపడా ఉప్పు కారం కూడా వేసుకోండి. అప్పుడు మసాలా అనేది మనకి రెడీ అయిపోతుంది అనమాట. మనం ముందుగా కొట్టు పెట్టుకున్న మసాలా ఇంకా ఉల్లిపాయ ముద్దతోనే కలిపి మనం మిక్సీ అయితే ఆడుకుంటున్నాం అనమాట. ఇంకా దీనికి ఏమీ వేయవలసిన అవసరం ఉండదండి, మనకి అన్నీ కూడా ఈక్వల్గా వేసేసుకుంటున్నాం కాబట్టి మనకి కర్రీకి కావాల్సిన టేస్ట్కి సరిపడా ఉప్పు కారం కూడా మనం మిక్సీ జార్లోనే వేసుకొని పేస్ట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇంకేమీ వేయవలసిన అవసరం లేదు. నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను కొంచెం కచ్చపచ్చగా. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనకి మసాలా అయితే గుత్తొంకాయకి పట్టే మసాలా అయితే రెడీ అయిపోయింది. నేనైతే అక్కడక్కడ కొంచెం కచ్చపచ్చగా ఆడుకున్నానని చెప్పాను కదా, అక్కడక్కడ చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు అయితే ఉన్నాయన్నమాట, అవి అలాగే ఉంచేసుకున్నాను. ఇంకా వంకాయలు అయితే మెయిన్ పుచ్చులు ఉన్నాయో లేదో అనేది చూసుకొని జాగ్రత్తగా కోసుకోవాలండి. నా వంకాయలకైతే అన్ని వంకాయలకి పుచ్చులు ఉన్నాయి. నిజంగా అది నిల్వైపోయిన వంకాయలేమో అనుకున్నాను, చాలా చిరాకు అనిపించింది. మళ్ళీ ఇంకా తిట్టేశాను అనమాట మా హస్బెండ్ని, వంకాయలు ఏంటి ఇలా ఉన్నాయంటే, నేను ఏమన్నా వంకాయలోకి దూరి కొంటానా ఏంటి, పైకి అవి బాగానే ఉన్నాయి కదా, లోపల అన్ని పుచ్చులు ఉంటే నేనేం చేసేది అని చెప్పి తిరిగి నన్నే తిట్టారనమాట. సర్లే ఇంకా తెస్తాను అని చెప్పి అప్పుడు మళ్ళీ వెళ్ళి వంకాయలు అయితే తెచ్చారు. తెచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ వంట స్టార్ట్ చేశాను అనమాట. చాలా చిరాకు అనిపించింది. మొత్తం ఒక్క వంకాయ అంటే ఒక్క వంకాయ కూడా పనిచేయలేదండి, అన్నీ పోయాయి. ఇంకా అక్కడికి సగం వంకాయలో పురుగుంటే సగం వంకాయ వండబుద్ధి కాదు కదా. అన్నీ కూడా చూసుకునేటప్పటికి ప్రతి దాంట్లో పురుగు ఉంది. చాలా చిరాకు అనిపించేసింది నాకైతే. ఇంకా మళ్ళీ వంకాయలు తెచ్చేదాకా అలా కూర్చొని ఉన్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆడి పెట్టుకున్నాను. నేను వంకాయ బిర్యానీ చేస్తున్నాను కాబట్టి మనం బిర్యానీలోకి కూడా కావాలి కాబట్టి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడేసి పెట్టుకున్నానండి. ఇంకా వంకాయలు తెచ్చేలోపు బియ్యం అయితే నానబెట్టుకోవచ్చు కదా అని చెప్పి బియ్యం అయితే కడిగేసి పెట్టేసుకున్నాను. ఈ లోపే మా హస్బెండ్ వచ్చేసారు వంకాయలు పట్టుకుని. ఊళ్ళోనే దొరికితే అక్కడే తెచ్చేసారనమాట. నేనైతే బియ్యం ఎలా నానబెట్టుకున్నాను అంటే ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇంకో గ్లాస్ వచ్చేసి నార్మల్ సోనా మసూరి తీసుకున్నాను అనమాట. గిద్ద మైసూర్ బియ్యం తీసుకున్నాను. సరిసగం ఈక్వల్ క్వాంటిటీలో వేసుకున్నాను. ఎక్కువైతే ఏం చేయట్లేదండి, తక్కువే చేస్తున్నాను. అర కేజీ చేశానంతే. మా వాడికి నాకు ఉదయానికి సాయంత్రానికి వస్తే చాలు. మా హస్బెండ్కి రైస్ పెట్టేస్తాను అనమాట కుక్కర్లో. ఇంకా పాలు బీరకాయ ఇగురు అయితే వండుతాను. ఆయన అయితే మసాలా కర్రీస్ అది తినట్లేదని చెప్పాను కదా, ఆయనకు వచ్చేసి పాలు బీరకాయ వండుదాం కదా అని చెప్పి ఇంకా మేమైతే గుత్తి వంకాయ బిర్యానీ చేసుకుంటున్నాము. ఇంకా వంకాయలన్నీ కోసుకున్న తర్వాత నీళ్ళల్లో వేసుకుంటే వంకాయలు అనేది నల్లబడకుండా ఉంటాయన్నమాట. ఇంక నేనైతే మసాలా పెట్టేసుకుంటున్నాను. మొత్తం వంకాయల్లో ఎన్ని వంకాయలు కోసుకుంటే అన్ని వంకాయల్లోని మసాలా ఇలాగా మధ్యలోకి పెట్టేసుకొని ఇలా కళాయిలో ఆయిల్ వేసుకొని వెడల్పంటి కళాయి తీసుకోండి. మీకు కొంచెం బిర్యానీ అది ఉడకడానికి కలపడానికి బాగుంటుందన్నమాట. అది కొంచెం వెడల్పంటి కళాయి కాకుండా చిన్నది తీసుకుంటే వంకాయలు అనేది ఇడిపోవడానికి అవకాశం ఉంటుంది. నేనైతే కొంచెం వెడల్పంటి కళాయి తీసుకున్నాను. ఆయిల్ వేసుకుని కొంచెం దలసరంటిది కూడా తీసుకోండి. మందపాటి కళాయి తీసుకుంటే మాడకుండా ఉంటుంది. ఇంకా నేనైతే ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో ఈ వంకాయ మసాలా పెట్టిన వంకాయలన్నీ వేసుకుని మసాలా కూడా వేసుకుని మధ్యలో ఇలా వంకాయలు మాడకుండా తిప్పుతూ ఉంటే సరిపోతుందండి. మనం వాటర్ అనేది దీంట్లో యాడ్ చేయట్లేదు అనమాట అస్సలు కూడా. వంకాయలు అనేది మసాలాతో పాటే బాగా వేగాలి, పచ్చివాసన పోయే వరకు అలా వేయించుకోవాలి. ఇది వంకాయ అనేది విడకుండా చూసుకోండి. ఒక్కొక్క వంకాయ ఒక్కొక్క వంకాయ తిప్పుకుంటే మనకు వంకాయ అనేది విడకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఇలాగా వంకాయల్ని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇదైతే ఇప్పుడు కాదండి, మీరు మసాలా పెడతారు చూడండి, అప్పుడే వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే మర్చిపోయాను, అందుకని చెప్పి ఇప్పుడు వేసుకున్నాను అనమాట. మీరైతే వంకాయలో మసాలా చేసుకుని తయారు చేసుకున్న మసాలా ఉంటుంది కదా, అప్పుడే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో వేసేసి ఒకసారి కలిపేసి పెట్టుకోవాలి. లేకపోతే మీరు మసాలా ముద్ద ఆడుకున్నప్పుడే అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఆడేసుకుంటే ఇలా మర్చిపోయే పని ఉండదన్నమాట, తర్వాత వేసుకునే పని ఉండదు. నేనైతే విడిగా ఆడుకున్నాను కాబట్టి మర్చిపోయాను వేయడం. ఇంకా మధ్యలో అయితే వేసి ఒకసారి పచ్చివాసన పోయే వరకు మళ్ళీ వేయించుకున్నాను అనమాట. ఈలోపు నేను నా సొంత వంటకం అని చెప్పాను కదా, అదేనండి. వాళ్ళైతే మామూలుగా నార్మల్ రైస్ని నీళ్ళల్లోనే ఉడకబెట్టారు. నీళ్ళల్లో ఎందుకులే, ఇంట్లో కొబ్బరి చెక్కలు ఉన్నాయి కదా అని చెప్పి కొబ్బరి పాలతో ఉడకబెడదాం రైస్ని, బిర్యానీ రైస్ని అని చెప్పేసి నేనైతే కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కూర అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి ఎన్ని వాటర్ కావలిస్తే అన్ని వాటర్ పోసుకొని కొబ్బరి పాలు అయితే తీసుకోవాలన్నమాట. నేనైతే నాకు ఒక 6 గ్లాసులు వాటర్ అయితే పడుతుంది కాబట్టి 6 గ్లాసులు వాటర్ వేసుకుని ఇలా కొబ్బరి పాలు అయితే తీసుకున్నానండి. చాలా చిక్కగా వచ్చాయి, ఎందుకంటే కొబ్బరి చెక్కలు 2 చెక్కలు అనమాట, పెద్ద పెద్ద చెక్కలు. పాలు అయితే చాలా చిక్కగా వచ్చాయి. నాకు కావలసిన పాలు తీసుకుని మిగిలిన పాలు మా ఆయనకి పాలు బీరకాయ ఇగురు వండానని చెప్పాను కదా, పాలు బీరకాయ ఇగురులే వేసి కొబ్బరి పాలు వేసి వండానండి. నిజంగా టేస్ట్ అయితే అదిరిపోయింది. నాకు అదే అనిపించింది. ఈసారి పాలతో పెరుగు కూడా తోడుపెట్టి చూడొచ్చు, పెరుగు ఎలా ఉంటుందో ఈసారి ట్రై చేస్తాను కంపల్సరీ. ఇంకా నేనైతే ఒక కళాయి పెట్టుకొని ఆ కళాయిలో ఈ కొబ్బరి పాలు అయితే వేసుకున్నాను. నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను, ఇంకో గ్లాస్ వచ్చేసి సోనా మసూరి తీసుకున్నాను అని చెప్పాను కదా, గిద్ద మైసూర్ తీసుకున్నాను అని చెప్పాను కదా. దానికి కొలత వచ్చేసి ఎలా వేసుకున్నాను అంటే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకున్నానండి. అదే ఇంకో గ్లాసు గిద్ద మైసూర్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. అలా విడివిడిగా వీటికి కొలతను బట్టి వాటికి వేసుకున్నాను నేను. అలా ఎన్ని గ్లాసులు అయినాయి, 5.5 గ్లాసులు అయితే అయినాయి కదా. నేనైతే 6 గ్లాసులు వేసుకున్నాను. అంటే విడిగా ఉడకపెట్టుకుంటున్నాం కదా, డైరెక్ట్ ఎగరబెట్టేస్తున్నానండి నేను. మామూలుగా మనకి బిర్యానీ రైస్ అంటే ఏంటి, ఎసర్లో మరిగిస్తారు కదా, మరిగించి 90% కుక్ అయిన తర్వాత మనకి దమ్ పెట్టుకుంటాం కదా. అలా కాకుండా నేను పాలు వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పి కొబ్బరి పాలల్లోనే డైరెక్ట్ బియ్యాన్ని అయితే ఎగరబెట్టేసుకున్నాను. దగ్గరికి మనకి రైస్ ఎలా ఎగరబెట్టుకుంటామో అలాగే ఎగరబెట్టేసుకున్నాను అనమాట. కొబ్బరి పాలల్లో ఏమేమి వేసుకున్నాను అంటే బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి అవి, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను అంతే. ఇంకేమీ మసాలాలు అయితే యాడ్ చేయలేదు, వాటితోనే సరిపోతుంది. కొబ్బరి పాలు కాబట్టి కమ్మగా చాలా బాగుందండి నిజంగా అయితే. కొబ్బరి పాలతో కాకుండా నార్మల్గా చేసుకుంటానంటే మీరు ఎప్పుడు ఎలాగ చేసుకుంటారో అలాగే చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొబ్బరి పాలతో ట్రై చేశాను, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను అనమాట నేనైతే. కొబ్బరి పాలు చిక్కగా ఉండడం వల్ల కొబ్బరి పాలన్నీ రైస్కి పట్టి చాలా టేస్ట్ ఉందండి, కమ్మగా చాలా బాగుందనమాట. ఇంకా నేను కొంచెం లైట్గా పాలు ఉండగానే నేను దమ్ పెట్టేసుకున్నాను, ఎందుకంటే కర్రీ అనేది అడుగు మాడు పడుతుంది కదా, దాంట్లో వాటర్ అనేది పోయకుండా మనం కర్రీ అనేది ఫ్రై చేసుకున్నామండి. వంకాయ ఫ్రై లాగా చేసుకున్నాం అనమాట. ఇంకా వంకాయని నేను అస్సలు కదపలేదు, వంకాయలు వంకాయలాగే ఉంచేసాను. మనకి వంకాయ బిర్యానీ అంటే గుత్తు వంకాయ కనబడాలి కదా, అందుకని చెప్పి వంకాయ ఇడకుండా చూసుకోవాలన్నమాట. ఫస్ట్ కర్రీ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ఉడకపెట్టుకున్న రైస్ కొంచెం లైట్గా పాలు, కొబ్బరి పాలు చెమ్మ చెమ్మగా ఉండగానే నేను ఆ రైస్ని తీసుకొచ్చి ఈ వంకాయ ఫ్రైలో అయితే వేసేసుకున్నానండి. పైన అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాను.
స్ప్రెడ్ చేసేసుకొని ఒక చిన్న గ్లాసు కొబ్బరి పాలు అయితే పైనుంచి వేసుకున్నాను అనమాట. అంటే మరి వాటర్ కంటెంట్ లేకపోతే అడుగు మాడుతుంది కదా అని చెప్పి లైట్గా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. చిన్న గ్లాస్ వాటర్ కాదు, కొబ్బరి పాలు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పైనుంచి లైట్గా 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాను. వేయవలసిన అవసరం కూడా ఉండదండి, ఎందుకంటే మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, దాంట్లోనే ఆయిల్ కంటెంట్ అనేది వస్తూ ఉంటుంది. ఉడికిన తర్వాత మనకి కొబ్బరి పాలతో చేస్తున్నాం కాబట్టి మనకి దాంట్లో కూడా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది అనమాట. కొబ్బరి పాలు ఎగిరేటప్పటికి కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. అందుకని చెప్పి ఆయిల్ అనేది కొంచెం తక్కువనే వాడుకోవాలి. కొబ్బరికి వాడే వాటిల్లో అంటే కొబ్బరి అన్నం చేసుకున్నా కానీ మనం ఆయిల్ అనేది తక్కువ వేసుకోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది. లేకపోతే ఆయిల్ ఆయిలీగా కొంచెం చేతికి ఎక్కువ జిగురు జిగురుగా ఉన్నట్టు ఉంటుంది. నాకెందుకో అంత ఆయిల్ ఆయిలీగా ఇష్టం ఉండదు. అందుకని చెప్పి కొంచెం ఆయిల్ తక్కువనే వాడాను అనమాట. చూడండి, మనకైతే ఒక ఇలా దమ్ పెట్టిన ఒక 10 నిమిషాలు, ఒక పావు గంట స్లిమ్లో, బాగా స్లిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుని మగ్గనిస్తే చాలండి. మనకి వంకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. మనం మసాలాలో నువ్వులు ఇంకా వేరుశెనగ గుడ్లు యూజ్ చేసాం కదండి. కమ్మగా మసాలా కర్రీ తగులుతుంటే ఎంత బాగుందో అనమాట. చాలా బాగుంది. మీరు ఇంకా మసాలాలో జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. జీడిపప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. నిజంగా టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోయింది. మా లక్కోడైతే నాకు పెట్టమ్మా నాకు పెట్టమ్మా అంటుంది. వంకాయ అలా కొరుకుతుంటే సాఫ్ట్గా అలా వెళ్ళిపోయిందంటే స్మూత్గా చాలా బాగుంది. ఇంకా వంకాయ కూడా ఎక్కడ వేయలేదండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. నిజంగా ఎలా వస్తుందో, తినగలనమో తినలేమో అన్నట్టుగా అనుకున్నాను, కానీ నిజంగా సూపర్ వచ్చింది. మా ఆయన అంటున్నారు నువ్వు ఏది ట్రై చేసినా బాగా వస్తుందిలే అని చెప్పి పొగుడుతున్నారనమాట. ఏదైనా బాగా కుదిరితే కానీ వీడియో అయితే పెట్టనండి. ఇది మాత్రం చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నేను వీడియో కోసం 2 ముద్దలు అయితే పెట్టుకున్నాను. మా లక్కోడికి అయితే పెట్టాలి, లేకపోతే నా పని అయిపోతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.